మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మనం ఇప్పుడు ఏదైతే ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నామో దీనికి కూతవేటి దూరంలోనే ఎడం పక్క చూస్తే సత్య థియేటర్ ఉంది. ఎన్నో ఏళ్ళుగా సినిమా ప్రదర్శనలు జరుపుకుంటున్న ఆ యొక్క స్థలంలో సరిగ్గా వారం కూడా కాలేదు, వారం ఈ ఈ కొద్ది రోజుల్లోనే అక్కడ రాయల్ రెస్టారెంట్ అండ్ బార్ అనే ఒక పేరుతో ఒక భారీ పట్టణాల్లో నడిపే విధంగా ఒక బార్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే విషయంపై, ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క వేల్పువీధి గౌరీ పరమేశ్వరుల ఆలయం సుమారు వంద నూట పాతిక సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇక్కడ ఉండగా, ఒక పట్టణంలో ఇన్న టౌన్ గర్ల్స్ హై స్కూల్లో ఏదైతే ముందుగా ఎదురుగా సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల మంది విద్యార్థినులు ఉంటున్న ప్రాంతం ఎదురుగా ఉండగా, పక్కనే మహిళా పోలీస్ స్టేషన్, అనకాపల్లి మొత్తానికి ఒకటే ఉన్న పోలీస్ స్టేషన్ మహిళా పోలీస్ స్టేషన్ పక్కనే ఆనుకొని ఉండగా, ఇంత బఫర్ జోన్లో ఎక్సైజ్ శాఖ అధికారులు అక్కడ బార్ ఏర్పాటు చేయడానికి అనుమతులు ఇవ్వడంతో నిన్న మధ్యాహ్నం కూటమి నాయకుల ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారిని కలిసి ఈ యొక్క ప్రదేశం ఇప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ఉందో అటువంటి బార్ అనేది ఏర్పాటు చేయడం వల్ల ఆ యొక్క ప్రశాంతత కోల్పోతామని ముఖ్యంగా మహిళలు, మా ప్రాంత మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరూ కూడా శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకువెళ్ళగా ఆయన తప్పకుండా మీరు కంగారు పడద్దు, తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చి, ఇచ్చిన మాట తప్పని వ్యక్తి కొణతాల రామకృష్ణ గారు. దానికి అనుగుణంగానే నాలుగంటే నాలుగు గంటల్లో మేము కంప్లైంట్ ఇచ్చిన నాలుగే నాలుగు గంటల్లో మాకు తిరిగి సమాచారం ఏమంటే ఎక్సైజ్ శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది, సంబంధిత శాఖ మంత్రిత్వ శాఖతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్న ఆ యొక్క బార్ని ఏర్పాటు చేయడం లేకుండా దాన్ని ఆపుతున్నామని చెప్పి సమాచారం ఇచ్చారు. దీనికి గాను శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి వేల్పువీధి ప్రజానీకం అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే కొణతాల రామకృష్ణ గారు గతంలో కూడా పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ ఒక వైన్ షాప్ విషయంలో కూడా ఇదే తరహా సమస్య వస్తే అప్పుడు కూడా పరిష్కరించింది కొణతాల రామకృష్ణ గారు. సరిగ్గా ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ మాకు అదే సమస్య వచ్చినప్పుడు ఈరోజు వ్యాపారాలు చేసుకోవచ్చు, వ్యాపారాలకైతే వేల్పువీధి ప్రజలు ఎప్పుడూ అడ్డం కాదు. ఈ చుట్టుపక్కల ఇంత వ్యాపార సముదాయాలు నడుస్తూ ఉన్నాయి, ఎవరితో కూడా అందరితో కూడా ఈ ప్రాంతం యొక్క యువకులు కానివ్వండి అందరూ కూడా చాలా సఖ్యతగా చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. కాకపోతే జరిపే వ్యాపారం ఆ ఉన్న ప్రదేశానికి అనుగుణంగా ఉందా లేదా అనేది కూడా ఆ నిర్వాహకులు చూసుకోవాలి. ఇంత మెయిన్ రోడ్లో సుమారు పదిహేను సంవత్సరాల క్రితం కొణతాల రామకృష్ణ గారు విజనరీగా ఆలోచించి ఆ రోజు వ్యాపార సముదాయాలు ఎక్కువ రావాలి, అభివృద్ధి చెందాలి అనకాపల్లి అనే ఉద్దేశంతో మెయిన్ రోడ్ ఎక్స్టెన్షన్ చేసిన ఘనత అయింది. అటువంటి మెయిన్ రోడ్లో ఇంత జన సముదాయం ఉన్న ప్రదేశంలో నిత్యం మహిళలు విద్యార్థులు తిరిగే ప్రదేశంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేసి రేపు పొద్దున్న తాగినోడు ఎలా బిహేవ్ చేస్తాడో మనం చేయలేం. సమస్య అయిపోయిన తర్వాత దాన్ని పరిష్కరించేది వేరు, సమస్య వస్తుందని తెలిసిన వెంటనే దాన్ని పరిష్కరించడానికి ముందుకు అడుగులు వేసిన కొణతాల రామకృష్ణ గారికి మా వేల్పూరి ప్రజానికం తరపున మేము అందరం కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒకపోతే ఈ విషయం మీద నిన్న ఈ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలోనే ఈ పర్మిషన్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారికి తెలిసే ఈ అనుమతులు ఇచ్చారు, ప్రజా వ్యతిరేకత వచ్చేసరికి ఎమ్మెల్యే గారు మాట మార్చారు అని చెప్తూ ఒక సన్నాసి అనకాపల్లి వైఎస్ఆర్సీపీ అనే ఒక పేజ్ తరపున ఒక పోస్ట్ పెట్టాడు. ఆ సన్నాసికి చెప్తున్నా, ఒక బార్ లైసెన్స్ ప్రొసీజర్ ముందు తెలుసుకో ఫస్ట్. బార్ లైసెన్స్ కావాలంటే దాని యొక్క ప్రతిపాదనలో దాని యొక్క పనితీరు చూసేది ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ. ఆ వేసుకున్న లాటరీల్ని దగ్గరుండి పర్యవేక్షించి వారి యొక్క పర్యవేక్షణలో లాటరీలు తీపించేది జిల్లా కలెక్టర్ గారు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత final licence form A four B ఇచ్చేది ఎక్సైజ్ సూపరింటెండెంట్. ఇందులో ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారు సన్నాసి? మీరు సోషల్ మీడియా ఉంది, మీకు ఒక పేజ్ ఉంది, దాని గురించి ఇష్టానుసారం వాగుతావంటే కూటమి నాయకులకి కొన్ని వందల పేజీలు ఉన్నాయి. మీ నాయకుల గురించి మాట్లాడితే మీరు రోడ్ల మీద కూడా తిరిగే పరిస్థితి ఉండదు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు ఇప్పుడు ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, మాజీ మంత్రివర్యులు ఆయన. యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన పనితీరు గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ధ్వజస్తంభం ముందు ఊదొత్తు పొలలాటోళ్ళు కూడా ఈరోజు కొణతాల రామకృష్ణ గారి గురించి వ్యాఖ్యలు చేస్తారంటే రాజకీయం అలా దిగజారిపోయింది ఈరోజు. ఆ వాగిన మనిషికి చెప్తున్నా, మీ నాయకులు సైతం ఆయన పెద్ద ఆయన అని గౌరవంగా పిలుచుకునే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఏకవచనంగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా పోస్టులు పెడితే మాత్రం ఈసారి ఇలా ప్రెస్ ముందు మాట్లాడేది కాదు, నేరుగా మాట్లాడే పరిస్థితి వస్తుంది. నిజంగా నువ్వు అంటున్నావు ఆస్కార్ అవార్డులు ఇవ్వాలి అని చెప్పేసి అని కాదు. గతంలో మీ నాయకుడు ఎవరైతే ఉన్నాడో గతంలో ఇక్కడ స్థానికంగా మైనింగ్ వ్యాపారాన్ని నేను ప్రోత్సహించడం చెప్తూనే ముంబైకి వెళ్ళి ఆ మైనింగ్ వ్యాపారస్తులు తన కారులో తిరుగుతూ హోటల్లో రూములు తీసుకున్నారు. ఆ నా ఆ నటుడికి ఇవ్వండి ఆస్కార్ అవార్డు. కొణతాల రామకృష్ణ గారి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు మాట్లాడండి. ఇందులో నిన్న మేము వేల్పులు ప్రజలందరం కూడా, మహిళలు కూడా సాక్ష్యం, అందరం కూడా నీ వినతిపత్రం ఎమ్మెల్యే గారికి ఇచ్చినప్పుడు ఆయనే షాక్ అయ్యారు, థియేటర్లో బారు పెట్టడం ఏంటి అని చెప్పేసి. అటువంటి వ్యక్తి తనకు తెలిసే జరుగుతుందంటే గతంలో మీ ప్రభుత్వ హయాంలో మీ ఎమ్మెల్యే, మీ మాజీ మంత్రి అందరినీ ఆఫీసుకి పిలిపించుకొని షాప్కి ఎంత, వ్యాపారానికి ఎంత, క్వారీకి ఎంత, టన్నుకి ఎంత అని మాట్లాడినట్టు ఇక్కడ ఎమ్మెల్యే గారు నడవదు. ఇది కొణతాల రామకృష్ణ గారి కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ అటువంటి బేరసారాలు నడవు, ఎవరైనా వచ్చి వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజలకు ఇబ్బంది కలిగిందంటే మాత్రం విన వెంటనే ఆయన స్పందిస్తారు. ఆ విధంగానే నిన్న మా యొక్క స్పంద మా యొక్క వినతిపత్రాన్ని ఆయన తీసుకొని నాలుగంటే నాలుగు గంటల్లో మా సమస్యను పరిష్కరించారు. ఈరోజు అక్కడ బార్కి సంబంధించిన బోర్డులు కూడా తొలగించారు. దయచేసి మీ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నాయకులు బాగానే ఉన్నారు, ఎందుకంటే ఐదేళ్ళు వాళ్ళు చేసేది ఏం లేదని నాలుగే అర్థమైంది. నాయకులు బాగానే ఉన్నారు, కార్యకర్తలు పేటీఎం కుక్కలే కొన్ని మరుగుతూ ఉన్నాయి. ఖబర్దారు చెప్తున్నా, శాసనసభ్యుల వారి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ వాస్తవాలు మాట్లాడండి. మేము దాన్ని స్వాగతిస్తాం, దానికి మీకు తిరిగి మీకు మేము సమాధానం చెప్తాం. లేనిపోని నిందలేసి మహానుభావుడు లాంటి కొణతాల రామకృష్ణ గారి మీద మాత్రం బురద జల్లాలని ప్రయత్నిస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి వేల్పీది ప్రజలందరి తరపున చుట్టుపక్కల ఉన్న షాప్ యజమానులు అందరి తరఫున కూడా కొణతాల రామకృష్ణ గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారికి, అలాగే దీని విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న Anakapalli incharge Janasena party incharge Bhimasetti Ramki గారికి మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పర్లేదు. ఓకే, అందరికీ నమస్కారం. మరి ముందుగా అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి మా వేల్పూర్ ప్రజానీకం అంతా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందువల్ల అంటే మనం చూసాం, ఇటీవల సత్య థియేటర్లో రాయల్ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడానికి ఒక రంగం సిద్ధమైంది. మరి ఇది చూసిన వేల్పూర్ ప్రజలందరూ కూడా అవాక్కయ్యి ఏంటి ఇంత చక్కగా ఉన్న థియేటర్ ఈ విధంగా తయారైందని మనం కొణతాల రామకృష్ణ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి కంప్లైంట్ చేసిన అతి కొద్ది సమయంలోనే సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే అది క్యాన్సిల్ చేయించారు. మరి ఆయనే కాకుండా మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారు, వీరందరి సహకారంతో ఈ కార్యక్రమం అయింది. వేల్పూర్ ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందువల్ల అంటే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఒక పుణ్యభూమి. వేల్పూర్ గైరమ్మ గుడి అంటే ఉత్తరాంధ్రకే ఎలివెల్సిన ఈ గుడి, మా కుల దైవం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏడాది మూడో శనివారం కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా పక్కన చూసుకుంటే మహిళా పోలీస్ స్టేషన్ ఉంది, దిశ పోలీస్ స్టేషన్. మరి ఆ పోలీస్ స్టేషన్ ఎంతోమంది మహిళలు ఎన్నో సమస్యల మీద అక్కడికి రావడం జరుగుతుంది. అదే కాకుండా థియేటర్కి ఆపోజిట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే hundred metres sorry correction hundred మీటర్స్లోనే బాలికల స్కూల్ ఉంది, టౌన్ గర్ల్స్ స్కూల్. అందులో మినిమం ఒక ఆరు వందల నుండి వెయ్యి మంది బాలికలు.